మిత్రులారా, ఈరోజు జగిత్యాల వీరనారి ఐలమ్మ నగర్ ఇండ్ల స్థలాల పోరాట కమిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైన బాధ్యులం లింగంపేట, అదేవిధంగా ఇంద్రనగరు, గాంధీనగరు, ఎల్కబావిగూడెం, ఇవన్నీ కూడా ముఖ్యమైన కోర్ కమిటీ నాయకులమందరం కూడా ఇక్కడ కలిసినాం. ముఖ్యమైన బాధ్యులం. ఆదివారం నాడు 21వ తారీఖు నాడు ఈ మంచినీళ్ళ బావి దగ్గర royal function hall bus stand, ఇది జగిత్యాల బస్టాండ్ నుంచి కోరుట్ల పోయే రోడ్లో మెయిన్ రోడ్లోనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది రాయల్ ఫంక్షన్ హాల్. ఆదివారం నాడు 21వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు అక్కడ వీరనారి ఐలమ్మ నగర్ ఇళ్ల స్థలాల పోరాట కమిటీ బాధ్యులతో జనరల్ బాడీ మీటింగ్ పెట్టినాం. దాంట్లో భవిష్యత్తులో ఇప్పుడు ప్రభుత్వము అందరికీ ఇళ్ల జాగాలు ఇస్తామన్నది, మరి మేము ఇళ్ల జాగాల కోసమే పోరాటం చేసినాం. మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పష్టత చెప్పలేదు. కాబట్టి మేము ఇళ్ల జాగాలు పేదవాళ్ళకి ఇప్పించేటందుకు సిపిఎం పార్టీగా ఇళ్ల జాగాల పోరాటం ఎక్కడ కూడా వెనుకడుగు వేయం. ఖచ్చితంగా ప్రభుత్వం పేదలందరికీ ఇళ్ల జాగాలు ఇవ్వాల్సిందే, ఇచ్చేంత వరకు మా పోరాటం ఆగదు. దానికోసం భవిష్యత్ కార్యాచరణ మాట్లాడుకోవడానికి రేపు ఆదివారం నాడు 21వ తారీఖు ఉదయం 11 గంటలకు రాయల్ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టినాం. మన వీరనారి ఐలమ్మ నగర్ ఇళ్ల స్థలాల పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా రాయల్ ఫంక్షన్ హాల్కు రేపు ఆదివారం నాడు ఉదయం 11 గంటలకు రావాలని మేమందరినీ పేరు పేరున కోరుతున్నాం.